టాలీవుడ్లో ఎందరు హీరోలున్నా మాస్ అనే పదానికి పర్ఫెక్ట్గా ఎగ్జాంపుల్ Nandamuri Balakrishna. టాలీవుడ్లో నటుడిగా అడుగుపెట్టి యాభై ఏళ్లు పూర్తి చేసుకున్నారు నటసింహం బాలకృష్ణ. అభిమానులు ముద్దుగా పిలుచుకునే బాలయ్యకు సపరేట్ ఫ్యాన్ బేస్ ఉంది. సీనియర్ హీరోల్లో ఇప్పటికీ ఓ రేంజ్లో మాస్లో ఫాలోయింగ్ ఉన్న హీరోల్లో బాలకృష్ణ ఒకరు. ఏళ్లు గడుస్తున్న సిల్వర్ స్క్రీన్ పై బాలయ్యలో జోష్ మాత్రం ఏమాత్రం తగ్గడం లేదు. తెరపై చాలా యాక్టివ్గా కనిపించే బాలయ్య health సీక్రెట్ ఏమిటి? డైట్ ప్లాన్ ఏమిటి? బాలయ్య మిగిలిన హీరోల్లాగా ప్రత్యేక డైట్ ప్లాన్ అంటూ ఏమీ ఉండవని చెబుతారు. ఆయనకు చికెన్ బిర్యానీ, రొయ్యల పులుసు బాగా ఇష్టంగా తింటారట. బాలకృష్ణ ప్రత్యేకంగా ఆహార నియమాలు అంటూ ఏమీ పెట్టుకోరట. ఏది తినాలనిపిస్తే దాన్నే తినేస్తారని టాక్. కొన్ని కొన్నిసార్లు సినిమాల్లో పాత్రలను బట్టి తన డైట్లో స్వల్ప మార్పులు చేసుకుంటూ ఉంటారని సమాచారం. కానీ రాత్రిపూట మాత్రం అస్సలు భోజనం చేయరట. భోజనానికి బదులుగా వేరే ఆహారం తీసుకుంటారు బాలకృష్ణ. సాధారణ రోజుల్లో తనకు నచ్చినవి ఇష్టంగా తినే బాలయ్య ఏదైనా క్యారెక్టర్ పరంగా బరువు తగ్గాల్సి వస్తే చాలా స్ట్రిక్ట్గా ఉంటారు. గతంలోనూ పలు సినిమాల కోసం పదిహేను కిలోల బరువు తగ్గి స్లిమ్గా కనిపించారు బాలకృష్ణ. ఆ టైంలో ప్రతిరోజు వర్కౌట్స్ చేస్తూ యంగ్ లుక్లో స్క్రీన్పై ఫుల్ మ్యాన్లీగా దర్శనమిచ్చారు. ప్రస్తుతం ఆయన నూట తొమ్మిదవ సినిమా షూటింగ్లో బిజీగా ఉన్నారు. బాబీ డైరెక్షన్లో రూపొందుతున్న ఈ మూవీ దసరా కానుకగా థియేటర్లలో సందడి చేయబోతోంది.